Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmiని. ఈరోజు నేను ఎంతో సూపర్ టేస్టీగా ఉండే రొట్టెలు చేయబోతున్నాను. ఆ రొట్టెల కోసం ముందుగా నేను ఇదిగో ఇలా ప్రిపేర్ అవుతున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆనియన్లు కూడా కట్ చేసుకుంటున్నాను. చూశారు కదా, ఈ సైజు ఆనియన్లు 2 తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5-6 తీసుకొని కట్ చేసుకున్నాను. ఇది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇంక అట్లా ఎందుకు అంటున్నానంటే రోట్లో వేసి దంచుకుంటే మనకి ఏ ముక్కకు ఆ ముక్క విడిపోతాయి అన్నమాట. పిండి అంతటికి కలుస్తాయి. మనం తింటంటే పల్చటి ఉల్లిపాయ దెబ్బలు అక్కడక్కడ తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను రోట్లో వేసి దంచట్లేదు, చిన్న రోట్లో అని చెప్పేసి ఇంకా అట్లా ఏ దెబ్బకు ఆ దెబ్బ వస్తుంది అని చెప్పేసి అట్లా నలిపేస్తున్నాను. అట్లా ఇంకా అదిగోండి, ఆ సైజు అల్లం ముక్క తీసుకొని క్లీన్ చేసుకొని దాన్ని కూడా మంచిగా దంచి పెట్టుకుందాం. ఇది అయితే అండి ఒకే రకం పిండి అయితే కాదు, వరిపిండి, మొక్కజొన్న పిండి, జొన్న పిండి అనమాట. 3 రకాల పిండిని కలిపి రొట్టెలు అయితే చేసుకుందాం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. చూసారుగా, అల్లం ముక్క అంతా ఒకేసారి వేస్తే చిదిమి పోద్దని చెప్పేసి అలా చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకొని దంచుకుంటే మెత్తగా పేస్టు లాగా అవసరంలా, పలుకులు పలుకులుగా చాలన్నమాట అల్లం. ఇంకా అలా దంచేస్తున్నాను అనమాట. అదిగోండి, ఇంకా అట్లా దంచి పెట్టుకొని ఇంక ఇప్పుడు పిండి చూపిస్తున్నా. అదిగోండి, పచ్చి పెసరపప్పు అండి, నానబెట్టి పెట్టుకున్నా. చూసారుగా, బాగుంటాయండి అవి. ఇవన్నీ తింటంటే మనకి తగులుతూ ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇవన్నీ వేసి ఇంకా పిండిని కలిపేసుకుందాం. అవి చూసారుగా, అది జొన్న పిండి, కరివేపాకు, వరిపిండి, మొక్కజొన్న పిండి అనమాట. ఇంక ఇప్పుడు పెసరపప్పు వేసేద్దాం. పెసరపప్పు దంచి పెట్టుకున్న జీలకర్ర వేస్తున్నా. అదిగోండి, జీలకర్ర కూడా వేస్తే మంచి ఫ్లేవరు ప్లస్ రుచి కూడా. జీలకర్ర దేంట్లోనైనా జీలకర్ర లేకుండా అంత రుచి అయితే రాదు. అదిగోండి, అల్లం అట్లా బాగా మెత్తగా పేస్ట్ కాకుండా చిన్న చిన్న పలుకుల్లాగా దంచి పెట్టుకున్నాను. అదిగోండి, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇంకా సరిపడా ఉప్పు వేసుకుందాం.
అవిగోండి పెసరపప్పు చూశారు కదా, మంచిగా నాని అయ్యో అవి కూడా వేసాను. ఇంక ఇప్పుడు సరిపడా ఉప్పు అండి, అదిగో 2 స్పూన్లు వేసాను ఉప్పు, మోయినమైన స్పూన్తో. అదే మీరు కొంచెం తిన్నదగ్గట్టు ఉంటే ఇంకాస్త కాబట్టిద్ది అంటే మాత్రం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పొడి పిండిలే మొత్తం కలిపేస్తాను, ఎందుకంటే అంతా పట్టాలన్నమాట. అన్ని పిండ్లు పట్టి కలిపేద్దాం. ఈ లోపల స్టవ్ మీద అదిగోండి కలిపేసుకున్నాను. వాటర్ వేసి తడి చేయి చేసుకుంటా అలా ఒత్తుకుంటా, అదిగోండి అట్లా తడి చేయి చేసుకుంటా ఒత్తితే పలచగా మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఒత్తుకోవచ్చు అనమాట. ఈ లోపల స్టవ్ మీద పెనం పెట్టాను, పెనం కూడా వేడెక్కుతుంటుంది. అట్లా ఒక మంచి క్లాత్ నుండి ఈ క్లాత్ని మళ్ళీ మనం ఉతికి దాపెట్టుకుంటే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా రొట్టెలు చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. అది చూస్తున్నారుగా ఎలా ఒత్తుకుంటున్నాము. మంచి ఆరోగ్యమును అసలు పిల్లలకు కూడా ఇలా చిరుధాన్యాలతోటి మనం చేతులు నొప్పులేనండి, కాస్త ఇట్లా చేయటం కష్టంగానే ఉంటుంది, కానీ చేసుకోవాలి మనం ఇట్లా. ఇంకా ఇట్లా చేసుకుంటేనే టేస్టు, ఆరోగ్యం కూడా అండి. ఈ చిరుధాన్యాలతోటి ఇంకా జొన్నలు, రాగులు, సజ్జలు, మొక్కజొన్నలు ఇలా అన్నీ అదొక గుప్పెడు అదొక గుప్పెడు వేసి చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదే కదండి. అదిగోండి అట్లా తీసి ఇంకొక చేతిలో కెమెరా సెల్ ఉందిలేండి అందువని, లేకపోతే ఒక చేతి తీసి అట్లా వేయొచ్చు. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుందాం. చాలా తక్కువే పట్టిద్దిలేండి. మనం ఇది మూత పెట్టుకోవచ్చు. మూత పెట్టుకుంటే మనకి ఎల్లు రొట్టె లేకుండా మంచిగా కూడా తొందరగా కుక్కు కూడా అయిద్ది అనమాట. రొట్టె అనేది బాగా కాలుద్ది. ఇంకా కాసేపు ఈ లోపల ఇంకొక రొట్టె ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట మనం. అదిగోండి అవతల రొట్టె చేసుకున్నాను నేను. ఇదిగోండి ఈ రొట్టె ఇలా ఏగింది, తిప్పేద్దాం. మనకి తిప్పేసుకొని కూడా మళ్ళీ కాసేపు ఏగనివ్వాలి, ఎందుకంటే రెండో వైపు పచ్చిగా లేకుండా మంచిగా కుక్ అయిద్ది. చూసారుగా ఎంత బాగుందో రొట్టె. ఇప్పుడు రెండో వైపు కూడా కాల్చుకుంటున్నాం.
పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం ఇవన్నీ తింటంటే అసలు ఎంత టేస్ట్గా ఉంటాయోనండి, ఎంత బాగుంటాయి. అట్లా ఒకటికి రెండు సార్లు అట్లా తిప్పేసుకుంటే మనకేందంటే పచ్చి అనేది లేకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా అది వేగేలోపు ఇది రెడీ చేసుకుంటాం, ఇది వేగేలోపు ఇంకొకటి రెడీ చేసుకోవటం, ఇంకంతేనండి. చాలా తేలిగ్గా ఈజీగా అయిపోతాయి రొట్టెలు. పిల్లలకి కూడా ఇట్లా మరుగున పడిపోతున్నాయండి ఇవి. వెనకటి రోజుల్లో ఎంత మంచిగా తినేవాళ్ళు అమ్మమ్మల కాలంలో, అందుకే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు. మనకిప్పుడు హడావుడి హడావుడి అయిపోయి కొనుక్కొని ఇప్పుడు మళ్ళీ ఇది ఫేమ్లోకి వచ్చింది, బాగా మంచి ఫేమస్ అయింది. ఇట్లా రొట్టెలు తింటాం, అమ్ముతున్నారు హోటళ్ళల్లో కూడా. చూసారుగా, ఇంక ఇలా అయితే తయారు చేశాను నేను రొట్టెలు. పిల్లలు స్కూళ్ళ నుంచి వచ్చే టైం అయింది, మంచిగా తింటారు వాళ్ళు కూడా, మేము కూడా అందరం తింటాము ఇష్టంగా. మంచిగా ఉంటుందండి, మీరు కూడా రెడీ చేసుకోండి. ఎంతో ఈజీగా చాలా తేలిగ్గా అవుతాయి కూడా, చాలా తేలిగ్గా అయింది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి.